శిబిరాన్ని పెద్ద ఎత్తులో నిర్వహించి తలపెట్టున్నారు. మరి ఇది చాలా ఆదర్శనీయమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మరి హెచ్డిఎస్ మెంబర్ శ్రీ నాగరాజు గారిని కోరుతున్నాను.
మన హాస్పిటల్ ప్రాంతంలో నిర్వహించాలనేసి పోలీస్ శాఖ వారు నిర్ణయించడం చాలా శుభపరిమాణంగా మేము వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి డిఎస్పీ గారికి, చాలామంది అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారు కేవలము కాపలాదారులు లేకపోతే ఇచ్చి కూడా వాళ్ళ యొక్క నిజాయితీ వాళ్ళు చాటుకుంటున్న ఈ యొక్క సందర్భాన్ని బట్టి చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని, ఎందుకంటే ఈరోజు దేనికైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఇలాంటి మనసు రావాలా. ఎందుకంటే చాలా మందికి చాలా అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకోరు, మనసు రాదు వాళ్ళకు. అవకాశం ఉన్నా కానీ దాన్ని ఉపయోగించుకోరు. కాకపోతే పోలీస్ శాఖ వారు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తూ మీకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
దానికి వచ్చేటువంటి ప్రత్యేక ఆహ్వానితులు గౌరవనీయులు పలమనేరు డిఎస్పీ గారికి, హాస్పిటల్ చైర్మన్ నాగరాజ్ గారికి, మరి కమిటీ మెంబర్లకి, హాస్పిటల్ సూపరింటెండెంట్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించాలని చెప్పి గౌరవనీయులు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు డీజీ గారి యొక్క ఉద్దేశం మేరకు మేము మరి ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తికి జీవితం ఇచ్చిన తర్వాత తిరిగి ఆ జీవితాన్ని కాపాడే ప్రత్యేక అవసరంలో రక్తం అనేది మనకు చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. చాలా మంది రక్తదానం ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మనకు రక్తం రాదు, ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి చాలా అపోహలు ఉంటాయి. అటువంటిది ఏముండదు. రక్తం ఇచ్చిన తర్వాత వితిన్ 48 అవర్స్లో తిరిగి అది మళ్ళా వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఫ్రెష్గా కూడా రక్తం మనకి డెవలప్ అవుతుంది బోన్ మ్యారో అట్లా. దయచేసి యూత్ అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చాలా మందికి అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందక చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఈ రోజు మనం చేసేటువంటి ఈ రక్తదానం అనేది చాలా మంది ప్రాణాలని కాపాడడానికి ఉపయోగపడుతుంది. సో తప్పనిసరిగా అందరూ దీన్ని ఉపయోగించుకొని మనం చేసేటువంటి రక్తదానం 10 మంది యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం
సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అమరులైన పోలీసు వాళ్ళు ఒకసారి స్మరించుకొని వారి జ్ఞాపకార్థం మనం రక్తదానం చేయడం ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు, అక్టోబర్ 21న సరిహద్దుల్లో ఒక చిన్న అవుట్ పోస్ట్లో పోలీసులు తప్ప ఎవరు లేరు, సరైన ఎక్విప్మెంట్ లేదు. ఆ బార్డర్లో శత్రు సైనికుల దాడిలో లాస్ట్ పోలీస్ కానిస్టేబుల్ దాకా తుది రక్తబొట్టు ఉన్నంత వరకు పోరాడి అమరులైనారు. అట్లాగే వృత్తిలో, ఉద్యోగంలో ఈ టెర్రరిస్ట్ కార్యకలాపాలు కావచ్చు, నక్సల్స్ కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక వ్యక్తుల యొక్క దాడుల వల్ల కావచ్చు, చాలా మంది పోలీసులు ప్రాణాలు అర్పించుకుంటూ ఉండి వచ్చారు. నిజంగా బార్డర్లో చనిపోయే సైనికుల కన్నా వృత్తిలో చనిపోతున్న పోలీసుల సంఖ్య ఎక్కువ అని చెప్పేసి ఒక సర్వే కూడా చెప్తా ఉంది. ఇవన్నీ వృత్తిలో భాగము. ఇవన్నీ కూడా ప్రాణదానం చేసేంతగా నిబద్ధతతో పనిచేస్తున్న వ్యక్తులను మనం డెఫినెట్గా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జ్ఞాపకార్థం మీరందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన యువతకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ రక్తదానం ఇంకొకరి ప్రాణం పోస్తుంది. ఇక్కడ చాలా మందిని కండక్ట్ చేసినప్పుడు మనము చాలా మందిని కొంచెం స్వచ్ఛందంగా ముందుకు రావడానికి వచ్చారు. కాకపోతే మేము లిమిటెడ్గా పిలిచాము. ఎందుకంటే ఒకేసారి రక్తం స్టోరేజ్ చేసుకునే క్యాపబిలిటీ కొంచెం ప్రయారిటీస్ తక్కువ ఉంటాయి. అందుకని ఈరోజు దాదాపు ఒక 100 మంది దాకా పెట్టుకున్నాము. బట్ ఎప్పుడైనా ఏదైనా పోలీసు గవర్నమెంట్ వారికి వస్తే కనుక మా దగ్గర నెంబర్స్ ఉన్నాయి మేడం, మా పోలీసు వ్యవస్థ ఉన్నారు, మా సిబ్బందితో పాటు చాలా మంది అందుబాటులో ఉంటాం. ఎవరికైనా అవసరం వస్తే మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా మేము రక్తం అందించడానికి మా వైపు నుంచి సహాయ సహకారాలు అందిస్తాము. ఈ సందర్భంగా ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సహకరించిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది ప్రత్యేకంగా thank you. కొంచెం రిలాక్స్ కాండి, డాక్టర్ల పర్యవేక్షణ జరుగుతుంది. మీకు అందరికీ ఆ కూల్ డ్రింక్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా మీ దాన్ని తీసుకొని సహకరించాల్సి కోరుతున్నాను. Thank you.
ఈ కార్యక్రమానికి ఉన్నటువంటి మరి పోలీసు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రక్తదానం యొక్క విశిష్టతను తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేసినందుకు ముఖ్యంగా మరి డిఎస్పీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సమర్పిస్తున్నాము. మరి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానాన్ని ఇవ్వడానికి, రక్తం ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి యువతకు మరింత ఎంకరేజ్మెంట్ చేస్తున్నాము. మళ్ళీ 120 డేస్కి ఒకసారి మళ్ళీ కూడా మనం రక్తం ఇవ్వచ్చు. ఒక సంవత్సరంలో 3 సార్లు కూడా రక్తం ఇవ్వవచ్చు. కాబట్టి మీరు ఇవ్వడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి నిలబడద్దండి, అందరూ
అది 15 చేస్తుంది అప్పుడే హిమోగ్లోబిన్ బాల్ చేయండి.
అది ముగ్గురు సీఐలు పడుకొని ఉంటే ఎవరికైనా అక్కడ
ఓకే
సిఐ క్యూబ్
బాబు, కూల్ డ్రింక్స్ చేసుకోండి, బాగా ఉంటుందండి కాసేపు.
ఇస్తారా ఓఆర్ఎస్?
యాక్చువల్గా మా వాళ్ళంతా ప్రతి సంవత్సరం కావాలి.